హెల్దీగా క్రంచీ అండ్ టేస్టీ మినప్పప్పుతో మురుకులు ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ఒక కప్పు మినప్పప్పుకి 4 కప్పుల బియ్యం పిండి ఆ రేషియోలో తీసుకోవాలి. మినప్పప్పుని బాగా వాష్ చేసుకొని ప్రెషర్ కుక్ చేసి మెత్తగా ఉడికించుకొని పేస్ట్ లాగా పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 4 కప్పుల బియ్యం పిండిలో తీసుకొని అందులో గుప్పెడు నువ్వులు, జీలకర్ర, వాము, 1 టీ స్పూన్ కారపొడి, రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ బటర్ వేసి బాగా పిండిని కలుపుకోవాలి. పక్కన పెట్టుకున్న మినప్పప్పు పేస్టుతో పిండిని ముద్దలాగా ఈ కన్సిస్టెన్సీలో మంచిగా కలుపుకోవాలి. మీకు మినప్పప్పు పేస్టుతో సరిపోలేదు అంటే లైట్గా వాటర్ యాడ్ చేసుకొని పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని ఆ పిండిని మురుకుల ప్రెస్లో మీకు కావాల్సిన షేప్లో ఒత్తుకుంటూ డీప్ ఫ్రై చేసుకొని రెండు వైపులా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా మురుకులు రెడీ.